Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ సమోసా. బయట వాన పడుతుంటే స్పైసీగా తినాలనిపించినప్పుడు మనకు బయట దొరికే ఆనియన్ సమోసా ఏ విధమైన టేస్ట్ ఉంటుందో ఇంట్లో ఈజీగా హెల్తీగా ఆనియన్ సమోసాని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ నూనెని, రుచికి సరిపోయినంత ఉప్పును వేసుకోవాలి. ఫస్ట్ వాటర్ అనేది ఏం యాడ్ చేయకుండా నూనె అనేది గోధుమ పిండికి పట్టే విధంగా ఇలా ఒత్తినప్పుడు ముద్దలాగా అయిపోవాలి, అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గోధుమ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. అసలైతే ఈ సమోసాలని మైదా పిండితో తయారు చేస్తారు, కానీ నేను హెల్తీగా ఉండడానికని గోధుమ పిండితో తయారు చేస్తున్నాను. వర్షం పడుతున్నప్పుడు స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. ఏం వానో ఏంటో విజయవాడలో సగం ఏరియా వరకు మునిగిపోయింది. విజయవాడ ట్రైన్ ట్రాక్కి వాటర్ ఫ్లో అనేది మూడు అడుగుల డిస్టెన్స్ మాత్రమే ఉందంట, అందుకే ట్రైన్స్ అన్ని ఆపేశారు ప్రజెంట్. పాపం చాలామంది ఆ వరదల్లో అల్లాడిపోతున్నారు. అమరావతి కూడా ఆల్మోస్ట్ సగం వరకు మునిగిపోయిందంట. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయ సమోసాలో స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకోవాలి. అందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, స్పైసీ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ కారంని వేసుకోవాలి. ఇందులో ఉప్పుని యాడ్ చేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆనియన్స్కి పట్టే విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. సమోసా ఎడ్జ్ని క్లోజ్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని తీసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ని వేసుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి చేత్తో ఇలా కలుపుకుంటూ మనం చపాతీకి అయితే ఎంత పిండి తీసుకొని రుద్దుకుంటామో అలాగే ఇక్కడ కూడా చపాతీకి సరిపోయినంత పిండిని తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా చపాతీలాగా రుద్దుకున్న తర్వాత మనకు స్క్వేర్ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. అలాగే మిగిలిన అన్ని పిండి ముద్దలను ఇలా చపాతీలాగా చేసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఆ ప్లేట్ మీద ఇలా వైట్ క్లాత్ ఒకటి కప్పుకొని ఆరిపోకుండా పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చపాతీ పెనంని పెట్టుకోవాలి.
మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీ లేయర్లు లైట్గా వేడయిన దాకా ఇలా కాల్చుకోవాలి. ఇలా అన్ని లేయర్స్ని వన్ బై వన్ కాల్చుకోవాలి. ఇలా లైట్గా కాల్చుకున్న చపాతీ లేయర్లను ఇలా నేను చూపిస్తున్న విధంగా మళ్ళీ మిడిల్లో కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న లేయర్స్కి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి పేస్ట్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక పౌచ్ లాగా వచ్చింది కదా, అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని వేసుకోవాలి. అందులో ఎంత స్టఫింగ్ అయితే పడుతుందో అంత వేసుకొని ఇలా గోధుమ పిండి పేస్ట్ని మళ్ళీ ఒకసారి ఇలా పూసి క్లోజ్ చేసుకోవాలి. సమోసాకి ఎక్కడైనా ఓపెన్గా హోల్స్ కనిపిస్తే గోధుమ పిండి పేస్ట్తో దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని సమోసాలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సమోసాలను ఇందులో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది స్లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని సమోసాలను ఈ విధంగా వేయించుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో ఉంటే సమోసాలు పైన రెడ్గా వస్తాయి, లోపల ఉడకదు. అందుకే ఈ ప్రాసెస్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. మీలో ఎంతమంది సమోసా లవర్స్ ఉన్నారో నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రం సమోసా అంటే చాలా ఇష్టం. మీకేమైనా వంటకాలు కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను వాటిని వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, సమోసా వన్ సైడ్ బ్రౌన్ వచ్చాక రెండవ సైడ్ ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ సమోసాలను నేను చెన్నైలో ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేశాను. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకసారి చేద్దామని చేశాను. నాకైతే ఈ సమోసా చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మైదా పిండితో చేసినవి అంత హెల్దీ కాదు కాబట్టి ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి. చూడండి, సమోసా అనేది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోకి సైడ్ డిష్ కోసం నేను మిరపకాయల్ని ఇలా వేయించుకుంటున్నాను. సమోసాలతో మనం ఇలా మిరపకాయలను వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఒక నాలుగైదు పచ్చిమిర్చీలను తీసుకొని డీప్ ఫ్రై చేశాను.
చూడండి, పచ్చిమిర్చి కూడా ఎలా డీప్ ఫ్రై అయ్యాయో. ఇలా డీప్ ఫ్రై అయిన పచ్చిమిర్చి కూడా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వాళ్ళు వావ్ అనాల్సిందే, బాగుందని మీకు కామెంట్ చేసి చెప్పాల్సిందే. చూడండి, ఫైనల్గా సమోసా అవుట్పుట్ అనేది ఏ విధంగా వచ్చిందో. చాలా బాగా వచ్చింది నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.